Biz Buzz ఇవాల్టి బిజ్ బజ్లో మనతో పాటు Ganugupati trading academy chairman G Sriramachandramurthy గారు ఉన్నారు. మీకు స్టాక్ మార్కెట్స్పై ఏమైనా సందేహాలు, అలాగే వాటికి సంబంధించి ఎటువంటి స్టాక్స్ తీసుకోవాలి, పొజిషన్స్ ఎలా ఉండాలి అనేటువంటి విషయం వివరించడానికి మనతో పాటు ఆయన సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి అత్యద్భుతమైనటువంటి కోర్సులు కూడా అందిస్తున్నారు. స్టాక్ మార్కెట్లపై మీకు ఏమాత్రం అవగాహన లేకపోయినా కనీస అవగాహన నుంచి మీ అంతట మీరు స్టాక్స్ కొని మంచి బిజినెస్ చేసే విధంగా, డెవలప్ అయ్యే విధంగా కూడా చాలా చక్కటి క్లాసెస్ అవి కూడా, బ్యాచెస్ అవి రన్ అవుతున్నాయి. ఇవాళ నుంచి కూడా ఒక కొత్త బ్యాచ్ రన్ కాబోతోంది. ఖచ్చితంగా స్టాక్ మార్కెట్స్కి సంబంధించి మినిమం అవగాహన నుంచి ఒక స్థాయి వరకు వెళ్ళడానికి ఈ అకాడమీ గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఒకసారి సార్తో మాట్లాడదాం. అలాగే మీకేమైనా సందేహాలు ఉంటే ఫో స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా సందేహం నివృత్తి చేసుకోండి స్టాక్ మార్కెట్స్కి సంబంధించి. Sir good morning.
Good morning అండి. నమస్తే.
సార్, ఏంటి సార్ ఇవాళ మార్కెట్స్ పొజిషన్, అంటే గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి పరిస్థితి
ఎస్ సార్, ఇవాళ గ్లోబల్ మార్కెట్స్ అన్నీ కూడా యూఎస్ మార్కెట్స్ వీక్లో ఉన్నాయండి. అలాగే ఏషియన్ మార్కెట్స్ కూడా డౌన్లోనే ఉన్నాయి. నోయిడా ఫాల్ అవటం వల్ల ఇప్పుడు IT companies మేజర్గా డౌన్ అయినాయి. సో అలాగే ఇప్పుడు ఇండియన్ మార్కెట్స్ కూడా గ్యాప్ డౌన్లో అయ్యే ఛాన్సెస్ ఉంది. Gift Nifty two hundred points down అది చూపిస్తుంది. సో ఓవరాల్గా ఇవాళ డౌన్ ట్రెండ్లో ఉంటాయి
సార్? అండ్ ముఖ్యంగా చూస్తే ఎక్కువగా ఈ ఫీచర్స్ ట్రేడింగ్స్ గురించి బాగా మాట్లాడుతూ ఉంటారు. దీనికి సంబంధించి అంటే మన ప్రేక్షకులకు కూడా చాలా అవగాహన కలగాలి. ఎందుకంటే చాలామంది అఫ్కోర్స్ అంటే తమ దగ్గర అమౌంట్ ఉండి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్నా కూడా సరైన విధానం లేక, అంటే గైడెన్స్ లేక చాలామంది ఆగిపోతూ ఉంటారు.
అవునండి. అవునండి.
సో ఇలాంటి వారికి కానీ ఫీచర్స్కి సంబంధించి ఏం చెప్తారు సార్ సమగ్రంగా?
ఎస్ సార్, ఫీచర్స్ అనేది ఏంటంటే అండి, అది ఒక రకమైన నైఫ్ లాంటిది. ఇప్పుడు futures instrument is not a problem, but how you are utilizing it is a problem. అంటే మనకి ఒక నైఫ్ అంటే తెలుసు కదా, మనం కూరగాయలు కోసుకోవచ్చు, అలాగే మళ్ళీ పై ఇది మెడకాయ కూడా కోసుకోవచ్చు. అయితే ఏంటంటే మనకి దాని యొక్క ఎక్కువ ఉంటుంది రిస్క్.
అంటే రిస్క్ ఎక్కువ ఉంటుందంటారా?
ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళు వాడుతుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు రిస్క్ లేని వాళ్ళు కూడా యూటిలైజ్ యూజ్ చేయటం వల్ల, అంటే యాక్చువల్గా ఏమైందంటే సార్, ఇప్పుడు మార్కెట్ ఏంటంటే ఇప్పుడు అన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. అందులో మనకి ఏది సెట్ అవుతుంది, మనకి ఏది సెట్ కాదు అనే విషయం మనం తెలుసుకొని దాని ప్రకారం మనం మనం మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఒక ఎల్యూర్మెంట్, ఒక టెంప్టేషన్తో మనకి అనవసరమైన కూడా మనం టచ్ చేయటం వల్ల ఏమవుతాయంటే చేతులు కాలిపోతుంటాయి. అలాంటి వాటిలో ఫస్ట్ ఏంటంటే ఫ్యూచర్స్. సో చాలామంది సెబీ వాళ్ళు కూడా ఎక్కువ మంది వర్రీ అయ్యేది ఏంటంటే ఫ్యూచర్స్ రీటైల్ క్లయింట్స్ హ్యాండిల్ చేయలేని వాళ్ళందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి చాలా లాసెస్ అవుతున్నారు.
Okay sir.
ఇవాళ టాపిక్ అంతా అసలు ఫ్యూచర్స్ని ఎలా ఏంటనేది మనం మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ సార్. మనకి వరంగల్ నుంచి యాకూబ్ లైన్లో ఉన్నారు.
ఓకే.
హలో నమస్తే యాకూబ్, అడగండి సందేహం ఏంటో.
సార్, నమస్కారం సార్. సార్, ఇప్పుడు మీరు అంటే స్టాక్ మార్కెట్ లో ట్రేడింగ్ సంబంధించిన సజెషన్స్ ఇస్తా ఉంటారు కదా సార్?
అవునండి.
వాటిని బట్టి మేము అంటే మేము ఎట్లా ఒకవేళ ఇన్ కేసు ఏమైనా లాసెస్ వచ్చినప్పుడు వాటిని మీరు అంటే లాసెస్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? అంటే ఎందుకంటే మేము ఆల్రెడీ ఒక సేమ్ అకాడమీ తరఫున వాళ్ళు నార్మల్ గా స్టాక్ మార్కెట్ సంబంధించి అదొకటి ఇదొకటి మాకు మెసెంజర్ లో డీల్స్ ఇచ్చేవాళ్ళు సార్. ఇవి సెలెక్ట్ చేయండి, ఇవి సెలెక్ట్ చేయండి అంటే చేశాము. చేశాక మాకు కొంత లాస్ వచ్చింది sir. Almost two lakhs two point five lakhs వచ్చింది. ప్రాఫిట్ వచ్చినప్పుడు మాత్రం only hundred twelve hundred two thousand ఇంత మాత్రమే వచ్చినాయి. కానీ లాస్ మాత్రం ఒకటేసారి రెండు సార్లు వచ్చేసినాయి. రెండు సార్లు పెద్ద మొత్తంలో వచ్చేసింది సార్. దానికి
ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు సార్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు.
అవును.
ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ప్రాఫిట్స్, లాసెస్, ప్రాఫిట్స్ వచ్చినప్పుడు అందరం హ్యాపీ అవుతాం, లాసెస్ ఎలా హ్యాండిల్ చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఒకటే సార్ మేము చెప్పేది, ఎవరైనా కానీ నేను కానీ ఎవరైనా కానీ ఈ స్టాక్ మార్కెట్లో ఇవాళ మార్కెట్స్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది ఒక ఐడియా ఇస్తాం. దీనిలో రిస్క్ రివార్డు రెండు ఉంటాయి. సో మీరేం చేయాలంటే ఇప్పుడు డబ్బు ఎవరిది? నాది. కాబట్టి అడ్వైజ్ ఎవరిది? మాది. ఇప్పుడు మీరేం చేయాలి, ఆ అడ్వైజ్ని తీసుకొని మనం ఎంతవరకు ఇన్వెస్ట్ చేయగలం, దీనిలో ఒకవేళ లాస్ అయితే ఎంత, ప్రాఫిట్ వస్తే ఎంత అనేది క్లియర్గా ఉండండి. దీన్ని ఏంటంటే ఇప్పుడు మేజర్గా దీని ఫార్ములా ఏంటంటే two percent of the capital అనేది రిస్క్. ఇప్పుడు నాకు ఎవరు ఏది చెప్పినా వినండి. ఇప్పుడు నా దగ్గర టూ ల్యాక్స్ ఉన్నాయి, ఎవరు ఏది చెప్పినా చేయండి. Two percent four thousand loss రాగానే మీరు ముందు కట్ చేసేసి బయటకు రావాలి. లాస్ బుక్ చేసి అది ఇంటర్డే అవ్వండి, ఇన్వెస్ట్మెంట్ అవ్వండి, ట్రేడింగ్ అవ్వండి, ఫ్యూచర్ ఆప్షన్ ఏదన్నా అవనివ్వండి. మీకు టూ ల్యాక్స్ ఉన్నాయంటే టూ పర్సెంట్ రిస్క్. ఇప్పుడు రెండు లక్షలు నాలుగు లక్షలు ఫాలో అవ్వాల్సిన అవసరం ఏముంది? స్టాప్ లాస్ కూడా చెప్తాం కదా.
అవును.
ఇప్పుడు ఎవరు ఏ అనలిస్ట్ చెప్పినా టార్గెట్ స్టాప్ లాస్ రెండు చెప్తాం. మీరేంటంటే ఓన్లీ టార్గెట్ పెట్టుకొని స్టాప్ లాస్ నేను పెట్టుకొని అన్న వాళ్ళందరికీ కూడా ఈ పరిస్థితి వస్తుందన్నమాట. రెండు తీసుకోవాలి, ఎందుకంటే మార్కెట్స్ మన మాట వినవు. అయితే ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే ఓవరాల్గా ఇప్పుడు నేను ఒక టెన్ కాల్స్ టెన్ కాల్స్ చెప్తే సెవెన్ సక్సెస్ అవుతాయి, త్రీ ఫెయిల్ అవుతాయి. ఓవరాల్గా నేను సక్సెస్ అవుతాను.
అవును.
అలా మనం ఓవరాల్ సక్సెస్ చూసుకుంటాం.
యావరేజ్
కానీ ప్రతి ట్రేడు సక్సెస్ అవ్వాలి అంటే ఎవరి వల్ల కాదు, మా వల్ల కూడా కాదు. ఎందుకంటే ట్రేడ్లో అది టెక్నికల్గా ఇచ్చేటప్పుడు ఒక్కోసారి ట్రెండ్ రివర్సల్ అవుతుంది.
అవును.
ఆ ట్రెండ్ రివర్సల్ అవునప్పుడు మనం హ్యాపీగా ఎగ్జిట్ అయిపోవాలి, లాస్ బుక్ చేయకపోతే. ఇదేంటంటే జస్ట్ లైక్ డ్రైవింగ్లో నేను బ్రేక్ వేయను, ఓన్లీ యాక్సిలేటర్ వాడతానంటే ఎంత ప్రమాదమో, టెక్నికల్ ట్రేడింగ్ చేసేటప్పుడు
మంచి ఎగ్జాంపుల్స్.
Sir.
Technical trading చేసేటప్పుడు స్టాప్ లాస్ అనేది అంత. అలా కాదు నేను ఇన్వెస్ట్ చేస్తాను అన్నప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్కి స్టాప్ లాస్ అక్కర్లా. కాకపోతే ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ కంపెనీస్ ఉండాలి. అలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉండే కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి ఫండమెంటల్గా మనం ఉన్నప్పుడు క్లియర్ అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ కూడా ముందు మీరు క్లియర్ అవ్వండి, నేను ట్రేడరా లేకపోతే ఇన్వెస్టరా, లేదు ట్రేడింగ్కి కొంత అమౌంట్ పెట్టుకోవాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్కి కొంత అమౌంట్ పెట్టుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎవరు ట్రేడింగ్ ఇప్పుడు నిన్న ఇవాళ నిన్న కాల్ చెప్పాను, ఇవాళ మార్కెట్ ఫాలో అవుతుంది, స్టాప్ లాస్ హిట్ అవ్వచ్చు, యాక్సెప్ట్ చేసి బయటకు వచ్చేయాలి. ఇప్పుడు యాక్సెప్ట్ చేయకపోతే ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది, అది కింద దాకా ఎక్కడ దాకా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. నేను అదే ఇప్పుడు ఇవాళ మనం స్టాప్ లాస్ హిట్ అయినంత మాత్రాన మనమేం టెన్షన్ పడాల్సింది ఏం లేదు, ఇంకో దానిలో తెచ్చుకోగలం.
Yes sir.
అలా కాకుండా దానిలోనే ఉంటాను అంటే మీకు ఆ లాస్ అంతా అయిపోతూ ఉంటుంది అనమాట.
Yes sir, sure sir.
అది main point.
And sir ఫీచర్స్కి సంబంధించి అన్నారు. And one more thing sir, Lakshman Reddy Warangal నుంచి లైన్లో ఉన్నారు.
ఓకే
హలో లక్ష్మణ్ రెడ్డి గారు.
హలో.
సార్ చెప్పండి,
స్వాన్ ఎనర్జీ సెవెన్ హండ్రెడ్లో తీసుకున్నాను సార్. అది లాంగ్ టర్మ్ కోసం తీసుకున్నాను.
ఏంటంటే అది spa
Swan Energy, S W A N
span S P
S W A N, Swan Energy అండి.
okay okay S W Swan Energy okay.
Okay, already తీసుకున్నారా లక్ష్మణ్ గారు?
ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ నైన్ ఉంది అదే కదా సార్.
ఓకే, కాల్ కట్ అయినట్టుందండి. ఓకే, ఎలా ఉంది సార్ ఆయన తీసుకున్న stock?
ఇప్పుడు దాని గురించి ఏంటంటే Stock present seven fifty నుంచి కొంచెం ఫాలో అవుతుంది సార్, ఇది సిక్స్ ఫిఫ్టీ. సో ఇది కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది, హోల్డ్ చేసుకోండి. ఇది మళ్ళీ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మళ్ళీ వచ్చి అక్కడి నుంచి రివర్స్ అవుద్ది.
ఓకే సార్, అవుతుందండి. అండ్ మనం అనుకున్నాం ఫీచర్స్కి సంబంధించి ప్రేక్షకులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది.
అవునండి అవునండి ఈ ఫీచర్స్ ఇదే సార్. ఇప్పుడు ఇప్పుడు సార్ అన్నట్టు నేను అంటే మనం ఒక అవగాహన లేకుండా ఏంటంటే దీనిలో లాస్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది. ఓవరాల్గా నేను ఎన్ని ట్రేడ్లు చేస్తున్నానో దానిలో ఎన్ని ప్రాఫిట్లు వచ్చాయి, లాస్ కంపల్సరీ, ప్రాఫిట్ కంపల్సరీ.
అవును,
అయితే లాస్ వచ్చేటప్పుడు తక్కువ అమౌంట్ ఎగ్జిట్ అయిపోండి, ప్రాఫిట్ వచ్చినప్పుడు ఎక్కువ ఉంచుకోండి.
ఓకే, షూర్ సార్,
ఇదే మేము మీ అందరికీ టీచింగ్ చేసేది కానీ మేము చెప్పేది కానీ ఏంటంటే దీనిలో మన మాట ఎందో మార్కెట్ ఇవాళ మార్కెట్ ఫాల్, నిన్న పాజిటివ్ అనుకున్నాం, ఇవాళ ఫాల్ డౌన్ అవ్వచ్చు.
చెప్పేది అవును.
సో ఇది నా ఇప్పుడు ఇది ఎందుకు డౌన్ అవుతుందంటే దాంతోపాటు అడ్జస్ట్ అయిపోవాలి మనం. సో అలాంటిది
ఓకే సార్, మస్తాన్ మల్లయ్య వనపర్తి నుంచి లైన్లో ఉన్నారు. హలో మల్లయ్య గారు, అడగండి డౌట్ ఏంటో.
సార్ మేము ఇంతకుముందు ఆంధ్ర బ్యాంకు తీసుకున్నాం సార్, షేర్స్ తీసుకున్నాం సార్. ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ లేదు మా షేర్స్. ఇంతకుముందు సంవత్సరంకి ఒకసారి ఇంట్రెస్ట్ లాగా వస్తుండే, ఇప్పుడు అది కూడా వస్తలేదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర ఆంధ్ర బ్యాంక్
వస్తాయి సార్ మీకు. ఆంధ్ర బ్యాంక్ అది మెర్జ్ అయింది కదా, దానిలో మీకు డీమ్యాట్లో అయింది, దానిలో మీకు షేర్స్ ట్రాన్స్ఫర్ అయినాయా?
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయింది.
ఫిజికల్ షేర్సా మామూలు ఇది ఉన్నాయి మీకు?
మామూలే సార్. అప్పుడు తొంభై తొంభై రూపాయల దాకా ఉన్నాం సార్ షేర్స్. అప్పుడు
ఇప్పుడు ఆ షేర్స్ ఫిజికల్గా ఉన్నాయా డీమ్యాట్లో ఉన్నాయా?
డిమాట్ ఉంది సార్.
డీమ్యాట్లో అంటే మీకు డివిడెండ్ వస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మీ ఎవరు డీమ్యాట్ కంపెనీ వాళ్ళని ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయింది, డివిడెండ్స్ వస్తుంటాయి చూడండి,
సో ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం వచ్చేస్తూ ఉంటాయి అవి sir.
వచ్చేస్తాయండి వాళ్ళు.
And Nifty bank Nifty situation ఏంటి?
ఇవాళ అదే బ్యాంక్ నిఫ్టీ జి గిఫ్ట్ నిఫ్టీ వచ్చి టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో చూపిస్తుంది. లెవెల్స్ ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ ఇండియన్ మార్కెట్ కూడా బాగా పెరిగింది కాబట్టి లాస్ట్ థర్టీన్ సెషన్స్ పాజిటివ్గా ఉంది. సో వన్ టూ సెషన్స్ కొంచెం కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవాళ ఏంటంటే సెల్ అండ్ రైజ్ కాన్సెప్ట్లో పెట్టుకోండి. ఇప్పుడు మామూలుగా ట్వంటీ ఫైవ్ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో నిన్న క్లోజింగ్ ఉంది. ఇప్పుడు ఓపెనింగ్ వచ్చి టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే ట్వంటీ ఫైవ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో గ్యాప్ డౌన్ వస్తుంది. So twenty five two hundred two fifty దగ్గర సెల్లింగ్ చేయండి.
ఓకే
టార్గెట్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఛాన్స్ ఉంది. ఇవాళ high twenty five four twenty four twenty five stop loss పెట్టుకొని సెల్లింగ్ చేయండి సార్. డౌన్ ట్రెండే ఉంది. రేపు కూడా కంటిన్యూ ఛాన్సెస్ కూడా మరి ఉన్నాయి, ఎందుకంటే ఒకసారి స్టార్ట్ అయిందంటే కొంచెం డౌన్ ట్రెండ్ ఇస్తుంది కాబట్టి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గర మళ్ళీ పుల్ బ్యాక్ అవుతుంది.
ఉంటుందండి. ఓకే
అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా ఫిఫ్టీ వన్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. ఇది కూడా ఫిఫ్టీ వన్ త్రీ హండ్రెడ్ దాకా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఫిఫ్టీ వన్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సపోర్ట్ తీసుకుంటుంది.
ఓకే సార్, హైదరాబాద్ నుంచి శంకర్ లైన్లో ఉన్నారు. హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్, చెప్పండి.
నమస్తే శంకర్ గారు, అడగండి డౌట్ ఏంటో.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు బ్రిటానియా అని లాస్ట్ టైం సార్ చెప్పారు, కాకపోతే ఇప్పుడు పెరిగిపోయింది, మళ్ళీ తీసుకోవచ్చా సార్ ఈ రేంజ్లో కూడా?
బ్రిటానియా అవును, బ్రిటానియా బాగా పెరిగింది సార్, కొంచెం ఆగండి. ఇది మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఇవాళ రేపు డౌన్ అయితే మళ్ళీ ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో మళ్ళీ బై చేయండి sir. Six hundred six fifty దగ్గర బై చేయండి. ఓవరాల్గా పాజిటివ్గానే ఉంది.
ఓకే సార్. సార్ అడ్వైజెస్కి సంబంధించి ఇవాళ అడ్వైజెస్ ఏంటి?
ఇవాళ IT stocks సెల్లింగ్లో సెల్ చేయండి సార్. టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, తర్వాత కోఫోర్జ్, ఈ IT companies అన్నీ కూడా మంచిగా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బాగా ర్యాలీ అయ్యే కొంచెం పుల్ బ్యాక్ వస్తుంది.
ఓకే
ఆ తర్వాత డిఫెన్స్ సెక్టార్లో పాజిటివ్ న్యూస్ ఉంది.
ఓకే
సో చాలా తగ్గే డిఫెన్స్ అవన్నీ వాళ్ళ పాజిటివ్ ఉంది. హాల్ కానీ, తర్వాత బీడిఎల్, బీహెచ్ఎల్ ఇవన్నీ కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. సో అక్కడ ఇటు బాగా డౌన్ అయినా కాబట్టి డిఫెన్స్ బయింగ్ చేసుకోండి. IT companies కొంచెం సెల్లింగ్లో ఉన్నాయి సార్, చేసుకోవచ్చు.
ఇవాళ బెటర్. అండ్ సార్ ఐటమైజర్ చూస్తే అంటే స్టాక్ వైజ్ చూస్తే కనుక పర్టికులర్ స్టాక్స్ పర్టికులర్ డేస్లో కానీ పర్టికులర్ సిచ్యుయేషన్స్ ముందు కానీ రైజ్ అవ్వడం ఫాల్ అవ్వడం ఇలా ఏమన్నా స్పెక్యులేషన్స్ ఉంటాయంటారా? ఎట్లా ఎట్లా సార్ అది?
ఉంటాయండి. ఇప్పుడు ఈ కంపెనీస్ యొక్క రైజ్ అంతా నార్మల్గా ఎలా ఉంటుందంటే సార్, టెక్నికల్గానే ఉంటుంది. అంటే ఇప్పుడు టెక్నికల్గా చార్ట్లో చూసుకుంటే మనకి ఒక ట్రెండ్ అర్థమవుతూ ఉంటుంది. సో ఆ ట్రెండ్ ప్రకారమే ఈ యొక్క డా మార్కెట్స్ వెళ్తూ ఉంటాయి.
సార్
సో ఇప్పుడు ఏమవుతుందంటే ఒక రేంజ్కి వెళ్ళిపోయాక ఇంకా కొనేవాళ్ళు, ఇప్పుడు నిఫ్టీ ఉంది ఆల్ టైమ్ హైకి వెళ్ళింది twenty five thousand three hundred ఆ రేంజ్లో. సో అక్కడి నుంచి ఎంత కొంత కరెక్షన్, కొంత పుల్ బ్యాక్ వస్తూ ఉంటాయి.
సార్
అంటే ఇన్వెస్టర్స్ కానీ ట్రేడర్స్ కానీ ఏదైనా తక్కువ రేట్లో కొని ఎక్కువ రేట్లో అమ్ముదామని చూస్తుంటారు.
అవును
కాబట్టి ఎక్కువ రేట్లోకి వెళ్ళిన ఏదైనా కానీ కొంచెం అక్కడ ఎవరు బయింగ్ చేయరు కాబట్టి తగ్గిపోతూ ఉంటుంది.
షూర్ సార్,
సో ఇలా మనకి రొటేషన్ అవుతూ ఉంటుంది, సెక్టర్ రొటేషన్.
ఖచ్చితంగా సార్. అండ్ పాల్వంచ నుంచి వెంకటేశ్వర రెడ్డి గారు లైన్లో ఉన్నారు. హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్, ఇప్పుడు మార్కెట్ సిచ్యువేషన్లో మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేయడం కరెక్ట్ అండి?
మ్యూచువల్ ఫండ్స్ అసలు ఎనీ టైం కరెక్టే సార్.
రెండు.
ఇక మార్కెట్కి దానికి సంబంధం లేదు. మ్యూచువల్ ఫండ్స్ అనేవి మనకి ఎనీ టైం ఎంటర్ అవ్వండి. అయితే ఒక ఫైవ్ ఇయర్స్ ప్యాటర్న్ పెట్టుకోండి. సో ఒక ఫైవ్ ఇయర్స్ మనం హారిజన్ పెట్టుకుంటే మా మ్యూచువల్ ఫండ్స్ బెటరు. అలాగే ఇక దాని గురించి మనకి మ్యూచువల్ ఫండ్స్ ఇంకా నాకు లేదు అన్న వాళ్ళందరూ కూడా చాలా బ్యాక్లో ఉన్నట్టు. సో మనకి మినిమం మ్యూచువల్ ఫండ్ ఒకటన్నా కంపల్సరీ ఒక రెండు వేలు మూడు వేలు ఐదు వేలు కంపల్సరీ మెయింటైన్ అవుతూ ఉండాలి. అది చాలా important. At the same time దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అసలు చాలా ఇంపార్టెంట్.
సార్, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఆయన అడిగారు, నేను కూడా ఒక సందేహం అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పండి సార్.
ఇన్ఫ్యాక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఊహించని అనూహ్య పరిణామాలు ఏమైనా చోటు చేసుకునే ఛాన్సెస్ ఉంటాయా? అంటే చాలామంది మీరు చెప్పినట్టుగా ఆల్రెడీ ప్రతి నెల పే చేస్తూ ఉంటారు, మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెడుతూ ఉంటారు, బల్క్లో పెట్టేవాళ్ళు ఉంటారు.
అవునా, అవును, అవునండి, అవునండి.
సో వీళ్ళకి ఆ, ఆ డౌట్.
ఆ మ్యూచువల్ ఫండ్స్లో అనూహ్యమైన పరిణామాలు ఉండవు సార్. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్గా డైవర్సిఫైడ్ ఫండ్ హ్యాండిల్ చేస్తారు.
ఓకే,
ఇప్పుడు అండ్ రెండోది ఏంటంటే వాళ్ళకి మ్యూచువల్ డైవర్సిఫైడ్ ఉంటుంది.
అంటే సేవ్ ఒక లిమిట్ అనుకోవాలా?
అంటే ఇప్పుడు ఒకే కంపెనీలో మొత్తం పెట్టరు, ఒక సెక్టర్లో ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి మనీ వస్తూ ఉంటుంది కాబట్టి మార్కెట్ ఫాల్ అయినా వాళ్ళకి ఫండ్స్ వస్తుంటాయి.
ఓకే.
ఇప్పుడు రీటైల్ క్లయింట్కి ఇప్పుడు నేనే ఉన్నా, ఒక పది లక్షలు పెడతాం, ఇక్కడ కొన్నాను, ఇంకెక్కడి నుంచి మార్కెట్ డౌన్ అయింది, ఇప్పుడు నాకు కొనడానికి డబ్బులు ఉండవు, ఫర్దర్గా డౌన్లో కొనడానికి ఇంకా నాకు డబ్బులు ఉండవు.
ఓకే.
అలా కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఏమైందంటే డౌన్లో వాళ్ళకి ఎనీ టైము మనీ వస్తుంది కాబట్టి అయ్యే కంపెనీలు డౌన్ రేట్లో ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీలు మళ్ళీ మళ్ళీ రీఇన్వెస్ట్ చేయడం ద్వారా వాళ్ళు బెస్ట్ యావరేజ్ తీసుకొని అవుట్ పెర్ఫామ్ ఇవ్వగలరు.
ఓకే.
అదే డిఫరెన్స్ మ్యూచువల్ ఫండ్స్. కాబట్టి మనందరం కూడా ఎంతో కొంత మ్యూచువల్ ఫండ్ కంపల్సరీ పార్టిసిపేట్ చేయడం ద్వారా మంచి బెనిఫిట్స్ వస్తాయి లాంగ్ టర్మ్.
ఓకే, బట్ అనూహ్యమైన పరిణామాలు అయితే చోటు చేసుకో.
ఏ పెద్దగా ఉండవు సార్. అండ్ ఇంకోటి ఏంటంటే మ్యూచువల్ ఫండ్ ఎప్పుడూ మోసం చేయలే ఏ కంట్రీలో కూడా.
Sure sir. ఓకే ఓకే ఇక్కడ కూడా మనకు కూడా మ్యూచువల్ ఫండ్స్ బాగానే ఉన్నాయి. షూర్ సార్.
బాగానే ఉంటాయి సార్.
అండ్ సార్, నాది అంటే ఎప్పుడు రెగ్యులర్ క్వశ్చన్ అనుకోండి, ఇవాళ ఇవాళ నుంచి నేను ట్రేడింగ్ ప్రారంభిద్దాం అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏమిటి? అది అంటే ఆ, అంటే ఇప్పటికే లేట్ అయిందంటారు మీరు, బట్ ఇప్పటి నుంచి నేను చేద్దాం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఏ టైప్ ఆఫ్లో వెళితే బెటర్ అంటారు?
అవునండి. ఇప్పుడు ఏంటంటే సార్, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ఇవాళ నుంచి నేను స్టాక్ మార్కెట్లో లేదా ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కానీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు మనం ఎలా పడితే అలా ఏదో ఒక ఇన్వెస్ట్ చేద్దాము, ఏదో ఒక ప్రాఫిట్ ఓరియంటెడ్గా వెళ్దాము అనుకున్నాం. కానీ అలా కాకుండా అసలు ఎవరు ఏది చెప్పినా కానీ ఆ కంపెనీ గురించి మీరు కూడా ఒక వన్ టూ మినిట్స్ చదివి అర్థం చేసుకునే అవగాహన తెచ్చుకోమంటున్నాం.
ఉమ్. ఉమ్.
సో ఇవాళ ఏంటంటే నాలెడ్జ్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ కానీ నాలెడ్జ్ బేస్డ్ ట్రేడింగ్ కానీ కావాలి.
Okay sir.
అసలు ఎంత మన డబ్బు ఎంత ఉంది, దానిలో లాస్ ఎంత ఉంది, ప్రాఫిట్ ఎంత ఉంది.
ఉమ్.
I request all of you be selfish.
ఉమ్.
డబ్బు మంది, నాది డబ్బు అనుకోండి
స్టాక్లో పెట్టుబడి పెట్టేటప్పుడు.
ప్రతి వాళ్ళు. ఎందుకంటే మీరున్న లేకపోయినా మనం ఉన్న లేకపోయినా కంపెనీలు బాగానే ఉంటాయి.
అవును.
సో చాలామంది ఉంటారు.
అంతే కదా, మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు.
ఇప్పుడు నేను పెట్టిన కంపెనీలో నాకు డబ్బులు రా లాస్ రావచ్చు, కానీ కంపెనీ బాగానే ఉంటుంది. ఇవాళ కాకపోయినా రేపైనా బాగానే వస్తాయి most of the companies.
బాగానే అంతే.
So నేనేమైపోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే బీ సెల్ఫిష్, డబ్బు నాది కాబట్టి నేను ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నా. ఎవరో ఒకళ్ళు చెప్తూ ఉంటాం, బట్ చెప్పినా కానీ నేను ఎంత నష్టపోవాలి, ఎంత ప్రాఫిట్ రావాలి, ఎంతవరకు నేను హోల్డ్ చేయాలి, ఎంత క్యాపిటల్ ప్రొటెక్షన్ సెక్యూర్ చేసుకోవాలి, ఈ నాలుగు పాయింట్లు మీరే డిసైడ్ చేసుకోవాలి.
ఎస్,
అంతేగాని వేరే వాళ్ళు ఎవరు చెప్పరు. ఇప్పుడు మేమందరం ఏ అకౌంట్లో ఎంత ఉందనేది మాకు తెలియదు కాబట్టి మేము యాజ్ ఏ చదువు టెక్నికల్గా మేము చదువుకో మేము ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఇదిగో ఇలా బై చేయండి, ఇది టార్గెట్స్, స్టాప్ లాస్ అంటుంటాం.
అవును, సజెషన్స్.
ఆ అడ్వైస్ని మీరు పాజిటివ్గా తీసుకొని ఓకే రిస్క్ రావచ్చు, రివార్డ్ రావచ్చు, ఎంతవరకు మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది మనం ఉండాలి సార్.
Sorry sir. Okay sir. Vijay Kumar Hyderabad నుంచి. హలో విజయ్ గారు.
హలో సార్, నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్ చెప్పండి సార్.
రామచంద్రమూర్తి గారు సార్, నా దగ్గర ఏయూ బ్యాంకు, హెవెల్స్, డీమార్ట్ మూడు షేర్స్ ఉన్నాయి సార్.
ఓకే,
అవి ఈరోజు మార్కెట్ ఫాల్ ఉంది కదా, ఎగ్జిట్ అవ్వమంటారా ఉంచమంటారా సార్?
అవునండి. ఏయూ బ్యాంక్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది సార్ అప్ ట్రెండ్. కొంచెం ఇది ఇన్వెస్ట్మెంట్ పాయింట్, ఒక వన్ మంత్ హారిజన్లోనే చెప్పాము. ఏయూ బ్యాంక్ కానీ తర్వాత డీమార్ట్ కానీ ఈ మూడు కూడా మీరు షార్ట్ టర్మ్ అయితే టార్గెట్ స్టాప్ లాస్ మీద ఎగ్జిట్ అవ్వండి. అదే లాంగ్ టర్మ్ అనుకోండి, ఇవన్నీ కూడా మంచి కంపెనీసే కాబట్టి ఓవరాల్గా మార్కెట్ ఇవాళ రేపు డౌన్ అయినా మళ్ళీ పెరగాల్సిందే కాబట్టి మీరు టెన్షన్ అవ్వకుండా హోల్డ్ చేసుకుంటే హోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడే ట్రెండ్ పాజిటివ్గా ఉంది ఏయూ బ్యాంక్ కానీ డీమార్ట్ కానీ, ఇంకోటి అడిగారు కదా, ఈ మూడు కూడా లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాజిటివ్గానే సార్
షూర్ సార్. ఒకసారి ట్రేడింగ్ అకాడమీకి ఒక చైర్మన్గా ట్రేడింగ్ అకాడమీ గురించి ఖచ్చితంగా ప్రేక్షకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉందండి.
అంటే సెషన్స్ కానీ, క్లాసెస్ కానీ, కోర్సెస్, దట్టు ఇవాళ నుంచి ఫ్రెష్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
అవును అవును, న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సార్.
చెప్పండి సార్.
Thank you sir. మీ అందరికీ ఏంటంటే ఇప్పుడు నేను మీరు మీరు నా వర్షన్ మీకు అర్థమై ఉంటుంది. లాస్ట్ వన్ వీక్ నుంచి నేను స్టార్ట్ చేసి ఒకటే చెప్తున్నాను, ఎవరైతే చెప్పినా డబ్బులు మనవి, రిస్క్ మనది, రివార్డ్ మనది అనే పాయింట్ నేను హైలైట్ చేస్తున్నాను అనమాట చాలా స్ట్రాంగ్గా. ఇవాళ ఇప్పుడు మనం విజన్ మార్చుకోవాల్సిన విజన్ ఏంటంటే now everybody understand there is money in the market.
అవునండి,
సో అదైతే క్లియర్ అయిపోయింది మొత్తం. ఆ టూ థౌజండ్ ట్వంటీ కాడి నుంచి అందరికీ కూడా మార్కెట్లో మనీ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే దాన్ని తీసుకోవటం ఎలా, ఆ దానికి కంపల్సరీగా మనం ఇప్పుడు ఎలా తీసుకోవాలి అంటే ఆ మనీని తీసుకోవటానికి నేను ఎలిజిబిలిటీ ఎలా తెచ్చుకోవాలి.
చూస్ చేసుకోవడం ఎలా, ఏ స్టాక్స్ ఏమండి? ఓకే,
మనకి ఇప్పుడు కార్ డ్రైవింగ్ చేయాలంటే ఒక ఎలిజిబిలిటీ రావాలి, స్కిల్స్ పెంచుకోవాలి.
అవును
అలాగే దీనిలో కూడా కంపల్సరీ నాకు డబ్బులు ఉన్నంత మాత్రాన డబ్బులు రావు, డబ్బులతో పాటు మీకు టెక్నికల్గా ఫండమెంటల్గా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి.
అవునండి,
అది ఒక టీచర్ ద్వారా మాత్రమే వస్తుంది.
అవును.
కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అకాడమీలో మేము ఇచ్చే ట్రైనింగ్ తీసుకోవటం ద్వారా మీరు మంచి బెనిఫిట్ అవుతారు.
Okay sir. Sir మనకు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, శివప్ప గారు హిందూపురం నుంచి.
ఓకే
హలో
హలో సార్.
సార్, చెప్పండి సార్.
సార్, జీటీ ఇన్ఫ్రా తీసాను, మూడు మూడున్నర రూపాయలు తీసాను.
జీ జీటీఎల్ ఇన్ఫ్రానా?
దాని పొజిషన్ ఏంటి సార్?
ఓకే సార్. ఇది టూ రూపీస్ అదే ఉంది కదా సార్, టూ పాయింట్ సిక్స్ ఉంది అదేనా? టూ రూపీస్ జీటీఎల్ ఇన్ఫ్రా రెండు రూపాయల అరవై పైసలు. ఇవి మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఈ పెన్నీ స్టాక్స్ ఏంటంటే సార్, మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, పెన్నీ స్టాక్స్లో మన క్యాపిటల్ పెట్టకూడదు, ఇప్పుడు పెట్టకూడదు.
ఓకే.
ఇవాళ నేను మన క్యాపిటల్ అంతా స్ట్రాంగ్ లార్జ్ క్యాప్లో ఉండాలి, మేజర్గా ట్రేడ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ. ఇప్పుడు ఇవాళ నేను ఒక ట్రేడ్ చేశాను, ఒక పదివేలు ప్రాఫిట్ వచ్చింది. ఆ పదివేల రూపాయలు పెట్టి ఇలాంటివి కొనండి.
ఓకే.
అంటే మన యొక్క ప్రాఫిట్ రీఇన్వెస్ట్ చేయాలి తప్ప మన క్యాపిటల్ పెట్టకూడదు.
Okay
ఎందుకంటే ఇవి పెరగచ్చు తగ్గచ్చు. కాబట్టి ఏంటంటే మన లేదు నేను ఏదైనా పెడతాను నా క్యాపిటల్ అంటే టెన్ పర్సెంటే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్లో, లక్ష రూపాయలు అంటే ఓన్లీ టెన్ థౌసండ్ అలాంటివి పెన్నీ స్టాక్స్లో పెట్టుకోవాలి. ఇది స్టాండర్డ్ రూల్ అనమాట.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మన క్యాపిటల్ దీనిలో పెట్టి రేపొద్దున ఇది గ్రో అవుతుందా లేదా అనేది ఎదురు చూసే కన్నా ఆల్రెడీ గ్రోయింగ్ స్టాక్స్లో మన ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. మీరు చూడండి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, వేల కోట్ల ఫండ్ ఉన్నాయి, వాళ్ళందరూ దేనిలో పెడుతున్నారు? అన్నీ Large క్యాప్లో ఉంటాయి, టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఉంటాయి.
Exact.
కాబట్టి మనం కూడా వాళ్ళని ఫాలో అయితేనే మనకు కూడా డబ్బులు వస్తాయి.
Yes sir, sure sir.
కాబట్టి అదే
సార్ అదే ట్రేడింగ్ అకాడమీకి సంబంధించి చెప్తూ ఉన్నారు.
అవునండి, ఇవాళ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సార్. మీకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం. ఈక్విటీస్, ఫ్యూచర్స్, ఆప్షన్స్, అలాగే టెక్నికల్ అనాలిసిస్ మేజర్గా ఒక ఎనిమిది ఇండికేటర్స్ ఉంటాయి.
ఓకే.
అలాగే ఫండమెంటల్ అనాలిసిస్లో మీరు అసలు బ్యాలెన్స్ షీట్ అంటే ఏంటి, ప్రాఫిట్ లాస్ ఏంటి, దానిలో పిఈ రేషియోస్, ఇలా మేనేజ్మెంట్ రేషియోస్, ఇలా ఒక కంపెనీని ఇలా మిడ్ క్యాప్ ఇప్పుడు సపోజ్ జీటీఎల్ ఇన్ఫ్రా ఇదే అడిగారు. ఈ కంపెనీ గురించి మనకి ఫండమెంటల్గా అసలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ప్రాఫిట్లో ఉందా, అసలు లాస్లో ఉందా,
అంటే జనరల్ కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందా, అలా ఏమైనా ఉందా?
ఈ ఒక పాజిటివ్ ఒక హెల్ప్ అవుతుంది సార్.
ఓకే, కొంతవరకు.
కామర్స్ ఉంటే కొంచెం బెనిఫిట్ అవుతుంది. కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి చాలా ఫాస్ట్గా అవుతాం.
<laughs> నైస్ సార్.
Main common sense. ఇప్పుడు ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే ముందే అసలు ఈ కంపెనీ ప్రాఫిట్లో ఉందా, లాస్లో ఉందా, ఎందుకు రెండు రూపాయల్లో ఉంది ఇది, యాక్చువల్గా మార్కెట్ అంత పెరుగుతుంటే ఏంటి దీనిలో ఉన్న ఎందుకు తగ్గుతుంది, ఏంటి దీని పరిస్థితి, డెట్స్ ఎలా ఉన్నాయి, అప్పులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం ఒక ఐడియాగా చూసుకుంటే ఏమవుతుందంటే మనకంటూ మనకు ఒక విజన్ వచ్చేస్తుంది.
అవును, ఆలోచించుకుంటాం కదా. ఓకే,
ఎవరైతే చెప్పినా కానీ మనం ఒక కంపెనీని ఒక అనలైజ్ చేసే కెపాసిటీకి రావటం వల్ల మనం డెసిషన్ ఫాస్ట్గా తీసుకోగలం.
అంతే కదా సార్.
ఇవన్నీ మీకు చెప్తామండి.
ఓకే అండి. అండ్ సార్ ముఖ్యంగా లిస్టెడ్ కంపెనీస్కి సంబంధించి కానీ స్టాక్ మార్కెట్లో అండ్ ఆ కంపెనీ ప్రొఫైల్స్ కానీ అలాగే వాటి గురించి ఏమైనా డీప్ స్టడీ లాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే వాటిని మొత్తం ఓవరాల్గా చెప్పు చెప్పుకుంటూ వెళతారా క్లాసెస్లో?
క్లాసెస్లో కూడా కొన్ని కొన్ని ఒక ఐడియా ఇస్తాను సార్, ఎలా చూడాలి అనేది ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తే దాని ప్రకారం ఇక మీకు ప్రొసీజర్ అలవాటు అయిపోద్ది.
అంటే సందర్భం వస్తే చెప్తారు.
ఇప్పుడు ఎవరైతే చెప్పినా, ఇప్పుడు నేను కంపెనీ చెప్పంగానే కొనం, దాని యొక్క ఫండమెంటల్స్ టక్మని ఒకసారి మనీ కంట్రోల్లో సైట్ కూడా చెప్తా చూడండి, మనీ కంట్రోల్ డాట్ కామ్కి వెళ్ళి సెర్చ్లోకి వెళ్ళి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ మీరు క్లిక్ చేస్తే మొత్తం ఒక ఫండమెంటల్గా ఫండమెంటల్గా ఒక ఐడియా ఏమన్నా వస్తుంది.
అవును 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 మొత్తం ప్రొఫైల్ అంతా చూడొచ్చు, వాళ్ళ కార్యకలాపాలు, up and downs.
టెక్నికల్గా మనం ఇక్కడ నేర్చుకోవాలి, ఫండమెంటల్గా ఏం చూడాలి, ఎలాంటివి చూడాలి అనేవి మీకు కంప్లీట్గా ఐడియా ఇస్తాం.
Yes sir, అది ఓకే అండి.
సో దానివల్ల ఏమవుతుందంటే మనం వెల్వర్స్డ్ అవ్వాలి. ఇవాళ సెకండ్ స్టెప్లో ఉన్న ఇండియన్ పీపుల్ అందరం కూడా, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ వాళ్ళ తెలుగు ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ స్టెప్ మనకు తెలిసింది మార్కెట్లో డబ్బులు ఉన్నాయి. సెకండ్ స్టెప్ దాన్ని తీసుకోవటం ఎలా, అది తీసుకోవాలంటే కంపల్సరీ ట్రైనింగ్ కావాల్సిందే.
అవును. యా, ఇన్ఫ్యాక్ట్ నేను అదే అడుగుదాం అనుకున్నాను. అంటే తెలుగు పీపుల్ అంటే వీళ్ళ మైండ్ సెట్ కానీ, మన వాళ్ళు నేర్చుకుందాం అనే తపన కానీ, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్, నేను మొదటే మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన మొదటే అడిగాను, అమౌంట్ ఉంటుంది బట్ దాన్ని ఎలా వెళ్ళాలి, ఎలా పెట్టాలి, ఎలా ఉంది సార్ మన వాళ్ళ మైండ్ సెట్?
అవును అవునవును అవును అవునండి అవును అవునండి.
అంటే మీ దగ్గర క్లాసెస్ చాలా మందికి మీరు ట్రైన్ చేసి పంపిస్తూ ఉంటారు, ఎలా ఉంది సార్ పొజిషన్?
మనం అసలు అవునా అవునండి. అసలు మనకి one of the brightest brilliant mind sets అంతా తెలుగు వాళ్ళే సార్.
ఓ <laughs>
ఎందుకంటే ఈజీగా లాజిక్ క్యాచ్ చేయగలరు. ఎందుకంటే IT ఫీల్డ్లో మనందరం చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం.
అవును, స్ట్రాంగ్. అవును,
అలాగే నెక్స్ట్ ఐటీతో పాటు ఈక్వల్గా మార్కెట్లో కూడా దీనిలో లాజిక్ పట్టుకోగలిగితే మంచి ప్రాఫిట్స్, మంచి సక్సెస్ రావచ్చు.
Okay sir.
మనందరికీ ఏంటంటే దేవుడి దయ వల్ల మంచి ఐక్యూ ఇచ్చాడు కాబట్టి ఏంటంటే దాన్ని ఒక ఎలా ఒక పద్ధతి రైట్ ఏంటో తెలిసామనుకోండి, తెలిస్తే రాంగ్లోకి వెళ్ళాం.
<laughs> అవును అవును అవును. అంటే ఇది ఒక ముఖ్యమైన విభాగం ఇన్ఫ్యాక్ట్ స్టాక్ మార్కెట్ అంటే ఆ వ్యవహారం అది.
విభాగం ప్యాసివ్ ఇన్కమ్ అనేది వాళ్ళ లైఫ్లో కావాలి. ప్యాసివ్ ఇన్కమ్ అందరికీ మంచి ఆపర్చునిటీ ఉంది.
ఓకే, అవును అవును
ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉన్నారు, వాళ్ళందరూ చదువుకొని పిల్లల కోసం జాబ్స్ మానేసి వాళ్ళందరికీ ఇది అడ్వాంటేజ్.
అవును అవును.
అలాగే రిటైర్డ్ పీపుల్ కానీ, అలాగే ఇప్పుడు జాబ్ సెర్చింగ్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే జాబ్ చేస్తూ ప్యాసివ్ ఇన్కమ్ కావాల్సిన వాళ్ళు, ఈ నాలుగు category.
Yeah exactly sir, job చేస్తూ డ్యూటీస్ చేస్తూ ఉన్న వాళ్ళకి వారి అవైలబిలిటీ ఉన్న టైమింగ్స్లో క్లాసెస్ ఉంటాయి మన దగ్గర?
అవునండి, క్లాసెస్ ఎప్పుడు ఈవినింగే ఉంటాయి సార్. ఆఫ్టర్ మా ఆఫ్టర్ టైమింగ్లోనే ఉంటాయి.
ఓ వెరీ నైస్.
ఈవినింగ్ ఉంటాయి కాబట్టి కంఫర్ట్గా అవ్వచ్చు.
బట్ డే అంతా కూడా క్లాసెస్ కొనసాగుతూ ఉంటాయి బ్యాచెస్ వైజ్?
లేదండి, ఈవినింగే ఉంటాయి.
Only evening పెడుతున్నారు.
Evening
Okay okay
six to seven, seven to eight, eight to nine, nine to ten ఇలా ఇస్తాను.
okay okay sir. వీళ్ళకి లైవ్ ప్రాక్టికల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్ అవి కూడా ఉంటాయా? అవి ఎట్లా చేయిస్తారు?
ఉంటాయండి. ఎవ్రీ ఫ్రైడే లైవ్లో ఇస్తామండి. Already every Friday new batch వాళ్ళందరికీ లైవ్లో చూపిస్తాం. అలాగే ఎగ్జిస్టింగ్ వాళ్ళందరికీ డైలీ లైవ్లో ఇచ్చేస్తాం అనమాట.
Oh
ఒకసారి బాగా నేర్చుకున్న వాళ్ళందరూ ప్రాక్టీస్కి ఒక వన్ మంత్ వరకు లైవ్లో ట్వెల్వ్ టు వన్ లైవ్లో మీకు డైరెక్ట్ మార్కెట్లో చూ ట్రేడ్ చేపిస్తూ ఉంటాం.
oh very nice sir.
Practical ఓరియంటెడే మా అదంతా ప్రోగ్రామ్.
ఓకే, అంతా కూడా అంటే వన్స్ ఒక స్టూడెంట్ వచ్చాడంటే పూర్తి స్థాయిలో నాలెడ్జ్తో బయటికి వెళ్తాడు.
రావాలి సార్, పూర్తి స్థాయిలో రావాల్సిందే.
ఈ కోర్స్ ఎన్నాళ్ళు ఉంటుంది సార్ మీ దగ్గర?
టూ మంత్స్ ఉంటుంది sir.
Two months course. Okay okay.
ఒక్కోసారి ఏంటంటే ఒక్కోసారి ఆ టూ మంత్స్లో వాళ్ళు సరిగ్గా వినకపోయినా లేకపోతే గ్యాప్ వచ్చినా ఇంకో బ్యాచ్లో కూడా ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు.
అవును. ఓ వెరీ నైస్.
ఈ ఆఫర్ ఎవరు ఎవరు నేనే ఇస్తాను.
అవునవును, సూపర్ సార్.
ఒకసారి మిస్ అయినా మళ్ళీ ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు.
అంటే ఒక స్టూడెంట్ మీ దగ్గరికి వచ్చాడంటే పూర్తి స్థాయిలో నేర్చుకు వెళ్ళాలంతే.
వెళ్ళాలి అంతే సార్, రావాల్సిందే.
<laughs> వెరీ నైస్, సూపర్ సార్, మంచి ఆలోచన.
అలాగే
అండ్ సార్ అంటే what about commodities and all ఇవాళ సిచ్యువేషన్స్?
కమోడిటీస్ కూడా చెప్తాను సార్, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కమోడిటీస్ అయినా కరెన్సీ అయినా తర్వాత equity futures, it's just like కమోడిటీస్లో కూడా దా చార్ట్స్ అవి కూడా మనం చూపించాం. గోల్డ్, సిల్వర్ ఇవన్నీ ఎలా చేయాలి ఏంటో కూడా చెప్తాం.
ఓకే
అంటే ఇప్పుడు ఏంటంటే జస్ట్ లైక్ సార్
అంటే ఓవరాల్గా ఒక అవగాహన అయితే వచ్చేస్తుంది వాళ్ళకి.
వచ్చేస్తుంది. ఇప్పుడు డ్రైవింగ్ నేర్పించాం అనుకోండి సార్, ఏ కార్ అయినా డ్రైవ్ చేస్తాం కదా, అలాగే ఇప్పుడు మన Same ఇదే ఇది
అవును అవును అంతే కదా. Sure sir, sure sir. Yes sir, thank you sir, thank you so much. Ganugapati trading అకాడమీకి సంబంధించి కూడా సార్ చాలా చెప్పారు. శ్రీరామచంద్రమూర్తి గారు చైర్మన్గా ఉన్నారు. క్లాసెస్ ఆల్రెడీ ఇవాళ నుంచి ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ అవుతోంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు, క్వాలిఫికేషన్తో కూడా పని లేకుండా ఒక రకంగా చెప్పాలంటే అఫ్ కోర్స్ డిగ్రీ అనేది మ్యాండేటరీ, అది కాకుండా కూడా మీకు ఏమాత్రం ఆసక్తి ఉన్నా ఖచ్చితంగా వెళ్ళి స్టాక్ మార్కెట్పై అవగాహన పెంచుకోవచ్చు.
మ్యాండేటరీ.
ఒక అద్భుతమైన మాధ్యమం డెఫినెట్లీ.
నెంబర్ కూడా చెప్పండి, నెంబర్ కూడా చెప్పండి. నా
అండ్ సార్ నెంబర్ కూడా అక్కడ మీకు ప్లే ప్లే చేస్తూ ఉన్నాం అందులో ఆన్ స్క్రీన్.
nine triple
మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి నేర్చుకునేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి డెఫినెట్లీ. సో మీరు స్టాక్ మార్కెట్స్పై అవగాహన పెంచుకోవాలి అనుకుంటే కనుక గానుగపాటి ట్రేడింగ్ అకాడమీకి వెళ్ళి నేర్చుకోవచ్చు అని కూడా శ్రీరామచంద్రమూర్తి గారు చెప్తున్నారు. Yes sir, thank you sir, thank you so much.
thank you, thank you అండి, thank you, nice.
So ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.